రామ్మూర్తి గారని రిటైర్ అయిపోయిన ఒక పెద్ద ఆయన, ఆయన భార్యతో కొడుకు దగ్గరికి ఈ మధ్య వచ్చారు. ఆయన కొడుకు కొత్తగా ఫ్లాట్ కొనుక్కొని ఉన్నారు. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగస్తులే. ఆయనకి ఇద్దరు పిల్లలు. ఆ ఫ్లాట్కి 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను. అయితే 2 బెడ్రూముల్లో ఒక బెడ్రూమ్ వాళ్ళిద్దరు పిల్లలకి ఇచ్చేసి మరొక బెడ్రూమ్లో అతను అతని భార్య ఉంటున్నారు. మరి తల్లిదండ్రులకి హాల్లోనే ఒక మూల విసిరేసినట్టు ఒక దివాన్ కాటు, మరొక పక్కన ఒక సింగిల్ కాటు. సింగిల్ కాటు మీద రామ్మూర్తి గారు పడుకుంటూ ఉంటారు. ఇక కోడలు ఉద్యోగానికి వెళ్తుంది కాబట్టి ఉదయాన్నే లెగిసి తనకు తోచిన విధంగా ఏదో ఒకలా వంట చేసేసి వెళ్ళిపోతుంది. కానీ వంట చేసిన తర్వాత గిన్నెలు, ఇప్పిన బట్టలు, ఇల్లు శుభ్రం అన్నీ కూడా దగ్గరుండి జానకమ్మ గారు వచ్చిన పని మనిషితో చేయించుకుంటూ ఉండాలి. ఒకవేళ పొరపాటున జానకమ్మ గారు పని మనిషి రాకపోతే ఆ పనంతా ఆవిడే చేయాలి. ఇక అత్త మామలకి వండిన వంటలో కాస్త ఉంచేసి మిగతాదంతా బాక్సుల్లో పిల్లలకి, భర్తకి, తనకి కట్టుకొని భార్య వెళ్ళిపోతూ ఉంటుంది ఆఫీస్కి. తర్వాత ఒక్కొక్క రోజు కనీసం తక్కువ ఉన్నది వంట చేసుకొని తినండి అత్తయ్య అని కూడా చెప్పదు ఆ కోడలు. ఉన్న దాంట్లోనే రామ్మూర్తి గారికి పెట్టి మిగిలితే తింటూ ఉండేది జానకమ్మ. 2-3 సార్లు గమనించిన రామ్మూర్తి గారు చూస్తే తనకు ఆకలి వేయలేదేంటా అంటుందేంటా అని చూస్తే వంటలు కొంచెం తక్కువగా తనకి ఆకలి వేయకపోవడం వల్ల కాదు, రామ్మూర్తికి ఎక్కడ ఆకలి తీరదా అని పాపం ఆవిడ తినకుండా కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఇది కేవలం సంవత్సరంన్నర టైంలోనే ఒక కోడలు అత్త మామల దగ్గర ప్రవర్తిస్తున్న రీతి. ఇదే విధంగా జానకమ్మ గారికి పని ఎక్కువైపోవడం వల్ల, పని చేస్తూ ఉండడం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా వచ్చేసాయి. అయితే ఒకరోజు రాత్రి ఈ పని ఎక్కువ అవటం వల్ల ఆమెకి కాళ్ళు చేతులు బాగా నొప్పులు పుడుతూ ఉండడం వల్ల నిద్ర పట్టక మూలుగుతూ ఉంటుంది. అది గమనించిన రామ్మూర్తి గారు తన బెడ్ నుంచి జానకమ్మ గారి బెడ్ దగ్గరకు వచ్చి కాళ్ళు పడుతూ ఉంటారు. ఇక జానకమ్మ గారికి మనశ్శాంతి కోసం పాత విషయాలన్నీ చెప్తూ ఇద్దరు నవ్వుతూ సరదాగా ఉంటారు. అది బెడ్రూమ్లో ఉన్న కోడలు మంచినీళ్ళు తాగుదామని అలా హాల్లోకి వస్తుంది. వాళ్ళిద్దరినీ అలా చూసిన కోడలు విసుక్కుంటూ కొడుకు దగ్గరికి వెళ్ళి, ఇచ్చి వయసు వచ్చింది కానీ అస్సలు బుద్ధి రాలేదు, ఇలాంటి వాళ్ళన పెద్దవాళ్ళం అంటాము, హాల్లో ఉన్నామని కూడా జ్ఞానం లేదు, ఈ వయసులో వాళ్ళకి ఆ సరసాలు అవసరమా అంటూ విసుక్కుంటుంది. ఇక అది విన్న కొడుకు ఎవరిని అంటున్నావు అని అడుగుతారు. ఇంకెవరిని, మీ అమ్మ నాన్నే, నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, అదే పిల్లలు వచ్చుంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అని అన్నది. వెంటనే కొడుకు కోపం వచ్చి, ఏం మాట్లాడుతున్నావు, మా నాన్న వయసు ఎంత, 58 సంవత్సరాలు, అయినా ఆయనకు అంత పెద్ద వయసు ఏమైపోయిందని, పోనీ ఆయన ఏమైనా బయట వాళ్ళతో సరసాలాడుతున్నారా, మా అమ్మతోనే కదా, భార్యాభర్తలు అన్నాక ఆ మాత్రం సన్నిహితంగా ఉండరా అని కోపగించుకుంటాడు కొడుకు. వెంటనే ఆ కోడలు, అయినా వాళ్ళని కాదు ముందు నిన్ను అనాలి, నీకు బుద్ధి లేదు, వాళ్ళని హాల్లో పడుకోమని చెప్పావు చూడు, అంతా నా కర్మ అని విసుక్కుంటుంది. వెంటనే కొడుకు, అవును నిజమే, వాళ్ళకి అసలు బెడ్రూమ్ ఇవ్వాలి, ఇచ్చి పిల్లలు బయట పడుకోమనాలి, మనమేమో అలా చేయకుండా వయసులో పెద్దవాళ్ళు ఉన్నారని గౌరవం కూడా లేకుండా వాళ్ళని ముందు బయట పడుకోబెట్టి మనం బెడ్రూమ్లో పడుకుంటున్నాం, తప్పంతా నాదే అనగానే ఇక కోడలు రివర్స్ అవుతుంది. ఏమనంటే, బాగా చెప్తున్నావు, చదువుకున్న పిల్లలకి ఆ మాత్రం ప్రైవసీ లేకపోతే ఎలా, వాళ్ళు ఎలా హాల్లో పడుకుంటారు, మీ అమ్మ నాన్న వచ్చారని ఇప్పుడు వాళ్ళకి రూమ్ ఇచ్చేస్తామా, ఇంత కష్టపడి ఫ్లాట్ కొనింది అందుకేనా, మనం హాల్లో పడుకోవడానికా అంటూ ఏవేవో లాజిక్లు మాట్లాడుతుంది. ఇక కొడుకు చాలా కోపం వస్తుంది. ఇక తర్వాత ఇది మాటలు కాస్త ఘర్షణగా మారడం వల్ల, కాస్త సౌండ్ పెంచడం వల్ల ఆ మాటలు ఆ దంపతులు ఇద్దరికీ వినిపిస్తాయి. వెంటనే జానకమ్మ గారు, ఛీ అనవసరంగా మీరు వచ్చారండి, ఇప్పుడు చూడండి కోడలు ఏమనుకున్నదో ఏంటో, రేపటి నుంచి కోడల మొహం ఎలా చూడాలో ఏంటో అని ఫీల్ అవుతుందంట జానకమ్మ. ఇక వెంటనే రామ్మూర్తి గారు, ఏం మాట్లాడుతున్నావు, అయినా నేను అంత కాని తప్పు ఏం చేస్తున్నాను, కాలు పట్టడం తప్ప, కాస్త పాత విషయాలు గుర్తు చేసుకొని నవ్వుకోవడం తప్ప, రిటైర్ అయిపోయినంత మాత్రాన నాకేమైనా అంత పెద్ద వయసు అయిపోయిందా, పోనీ నేను ఏమైనా చేయకూడని పని చేస్తున్నానా, పోనీ మాట్లాడకూడని వ్యక్తులతో మాట్లాడుతున్నానా, నా భార్యతోనే కదా మాట్లాడుతున్నాను అని గంభీరంగా జానకమ్మ గారిని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నా సరే కోడలు మాటలు విన్న రామ్మూర్తి గారు కూడా కాస్త నొచ్చుకుంటారు. ఇక అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత రామ్మూర్తి కొడుకు విష్ణు రామ్మూర్తి ఫ్రెండు రాఘవ్కి ఫోన్ చేస్తాడు. అంకుల్, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి నాన్న గురించి, నేను ఆఫీస్కి వస్తాను అంటాడు. వెంటనే విష్ణు మాటలు విన్న రామ్మూర్తి ఫ్రెండు, వద్దొద్దు, ఏమి అంత అవసరమైతే నేనే ఇంటికి వస్తాను, నాన్న కూడా ఉంటారు కాబట్టి అక్కడే మాట్లాడుకుందామంటే, లేదు అంకుల్ నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత సాయంత్రం మీ ఆఫీస్కి వస్తాను, దయచేసి అక్కడ ఉండండి, నా కోసం ఎదురు చూడండి, లేట్ అయినా వెళ్ళిపోకండి అని చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న రామ్మూర్తి ఫ్రెండు సరే ఉంటానులే అని ఆయన ఉంటారు. ఇక అలా వెళ్ళిన విష్ణు తన తండ్రి గురించి చెప్తాడు. నేను ఇలా అనుకోలేదు, నాన్న ఇలా చేస్తారని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, నేను నలుగురిలో ఎలా తలెత్తుకొని తిరగాలి, తండ్రిని చూడలేదన్న బాధ నాకు అంత ఉంటుంది, ఎవరైనా ఏమనంటే నేను ఎలా భరించాలి దాన్ని అని అంటాడు. ఇక అది విన్న రామ్మూర్తి ఫ్రెండు, ఏంటి మీ నాన్న వృద్ధాశ్రమానికి వెళ్ళిపోవాలనుకుంటున్నారా, ఒక్కగానొక్క కొడుకువి, వాడు ఎప్పుడు తొందర నిర్ణయాలు తీసుకుంటాడు, నేను వచ్చి మాట్లాడుతాను, పద వెళ్ళి మాట్లాడదామని ఇద్దరు బయలుదేరి రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్తారు. తన ఫ్రెండ్ని చూసిన రామ్మూర్తి ఆనందంలో, చాన్నాళ్ళకి వచ్చావురా, రిటైర్ అయిపోయిన తర్వాత నిన్ను కలవడమే నేను తగ్గించేశాను, ఎలా ఉన్నావు అని అంటాడు. ఇంకేముందిరా, రిటైర్ 4 నెలలు పోతే నేను రిటైర్ అయిపోతాను కదా, నీ కోవకే నేను చెందుతాను. ఇంకేముంది అనగానే రామ్మూర్తి ఫ్రెండ్ వచ్చిన విషయాన్ని గమనించిన జానకమ్మ టీ పట్టుకొని వస్తుంది. టీ తాగుతూ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంట్రా నువ్వు చేసిన పని, విష్ణు ఎంత బాధపడుతున్నాడు, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? ఒక్కగానొక్క కొడుకు వాడు, చిన్నప్పటి నుంచి వాడి కోసం నువ్వెంత కష్టపడ్డావో నాకు తెలుసు, వాడంటే నీకు ఎంత ఇష్టమో కూడా నాకు తెలుసు, వాడు దూరంగా పెట్టి నువ్వు ఉండగలవా? ఏమైంది? కోపంలో తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గా ఉండవు అని తన స్నేహితుడు దెబ్బలాడతాడు. ఇక వెంటనే రామ్మూర్తి ఒక విషయం చెప్తాడు. చూడు, ఈ విషయం గురించి మాట్లాడే కన్నా నీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, రేపు ఉదయం రా, మన ఇద్దరం కూడా ఒక దగ్గరికి వెళ్దాం అని చెప్తాడు. ఇక వెంటనే అతను జానకమ్మకు కూడా చెప్తాడు. ఏమనంటే, అమ్మ చూడు వీడు ఎలా మాట్లాడుతున్నాడు, కనీసం నువ్వైనా చెప్పరాదు అంటాడు. వెంటనే జానకమ్మ గారు, లేదన్నయ్య మేము ఇద్దరం కలిపి తీసుకున్న నిర్ణయం ఇది అంటారు. ఓహో, ఇద్దరు ఆల్రెడీ మాట్లాడుకునే తీసుకున్నారా అని అంటారు. ఇంకా తెల్లవారే రామ్మూర్తి చెప్పిన టైంకి తన ఫ్రెండ్ వస్తాడు. ఇక ఇద్దరు ఒక బస్ స్టాండ్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయంలో రామకృష్ణ మఠానికి సంబంధించిన వృద్ధాశ్రమానికి చెందిన ఒక బస్సు ఒకటి వస్తుంది. ఆ బస్సు ఎక్కుతారు. ఆ బస్సులో మళ్ళీ తన స్నేహితుడు రామ్మూర్తి మనసును మార్చే ప్రయత్నం చేస్తాడు. వద్దురా, ఒక్కగానొక కొడుకురా, అందరి కోసమైనా నువ్వు వాడి కోసం ఎన్నో త్యాగాలు చేస్తావు, ఎంతో కష్టపడ్డావు, కష్టపడి ఈరోజు వాడిని అంత స్థాయికి తీసుకువచ్చావు, అలాంటిది వాడిని వదిలి నువ్వు అలా వెళ్ళిపోతానంటే వాడు ఎంత బాధపడుతున్నాడో నాకు చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నా, ఇది తప్పు అని అంటాడు. ఇక వెంటనే రామ్మూర్తి గారు, చూడరా, నా కొడుక్కి నా మీద ప్రేమ ఎక్కువైపోయో లేదంటే తల్లిదండ్రులు అన్న గౌరవంతోనో వాడు నన్ను అక్కడ ఉంచుకోవడానికి ప్రయత్నించటం లేదు. వాడు వాడి భార్య ఉద్యోగానికి వెళ్ళిపోతే ఆ ఇంటికి ఒక వాచ్మెన్ కావాలి, నేను ఒక వాచ్మెన్లా మారిపోయాను ఆ ఇంటికి, నా భార్య ఆ ఇంటికి ఒక పని మనిషిలా అయిపోయింది. పూర్వం ఇల్లులు పెద్దగా ఉండేవి. రిటైర్ అయిపోయిన వాళ్ళు, విశ్రాంతి వాళ్ళు, వృద్ధులు ఎక్కడో దగ్గర వరండాలో వాళ్ళ కుర్చీలో కూర్చోనో, పేపర్ చదువుకుంటూనో, లేదంటే ఒక రేడియో వింటూనో ముసలి వాళ్ళు గడుపుతూ ఉండేవారు. ఇక స్త్రీలైతే ఏ పెరడ్లోనో మొక్కలు కలుపు మొక్కలు తీస్తూనో, లేదంటే ఏదో పిండి వంటలు వండుతూనో, లేదా ఉన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని ఆడిస్తూనే గడిపేవారు. ఇంటికి వచ్చిన కోడళ్ళు కూడా ఆ పెద్ద వయస్సు వాళ్ళ మీద కాస్త మర్యాద చూపేవారు. వారు కనీసం కూర్చొని ఉంటే వీళ్ళు వాళ్ళకి సమానంగా కూర్చోవడానికి కూడా ఆలోచించేవారు. కానీ ఇప్పుడు సమాజం అలా లేదు. ఉద్యోగాలు చేస్తున్నామని ఒక చిన్న కారణంతో కోడళ్ళు అత్తమామల్ని ఎంత హీనంగా చూస్తున్నారంటే, కనీసం అత్తయ్య మామయ్య హాల్లో కూర్చున్నారు, నేను వెళ్ళి డోర్ వేసుకోకూడదు అన్న జ్ఞానం కూడా లేదు. తిన్నామా తినలేదా అనే జ్ఞానం కూడా లేదు. వంట చేసాము, మా ఇంట్లో ఉంటున్నారు, మిగిలిందంతా వాళ్ళే తినేస్తున్నారు. ఈ సమాజంలో అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారంటే మా అత్త మామలే, నాలాంటి కోడలు దొరకడం వాళ్ళ గొప్పతనం అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. మా కోడలు కూడా అలానే ఫీల్ అవుతుంది. మొన్న ఈ మధ్య అర్ధరాత్రి మీ చెల్లెలకి కాళ్ళు నొప్పులు వస్తే పడుతూ కాస్త ఉపశమనానికి పాత విషయాలు చెబుతూ కాస్త నవ్వుతూ గడిపాం. అది చూసి తన మా పెద్ద వయస్సుకి మేము తగ్గట్టు ప్రవర్తించటం లేదని మా కొడుకుతో మా మీద కంప్లైంట్ చేసింది. అంతేకాదురా, మేము అలా సన్నిహితంగా ఉన్నప్పుడు గుర్తొచ్చిన మా వయస్సు మా ముందు వెళ్ళి డోర్లు వేసుకుంటున్నప్పుడో, లేదంటే మేము తింటున్నామో తినలేదో అనో, లేదంటే మాకు పనులు చెప్తున్నప్పుడో మా కోడలికి గుర్తు రాలేదు. కొడుకు ఇల్లైతే మాత్రం మనల్ని మనం చంపేసుకొని, మనల్ని మనం మన కోరికలు ఆపేసుకొని బ్రతకాల. ఎప్పుడైనా ఎక్కడికైనా సరదాగా వెళ్తాము అంటే ఇప్పుడు ఎందుకు నాన్న అంటాడు. పోనీ వాళ్ళు వెళ్ళినప్పుడు మమ్మల్ని తీసుకువెళ్తారా అంటే వాళ్ళు బయలుదేరి వెళ్తున్నప్పుడు కానీ వాళ్ళు బయటకు వెళ్తున్నారన్న విషయం మాకు తెలియదు. తెల్లవార్లు పగలంతా హాల్లోనే కూర్చోవాలి. ఎప్పుడైనా సరదాగా టీవీ చూద్దామంటే సౌండ్ తగ్గించండి మామయ్య, ఏంటి ఆ సౌండ్ అంటుంది. పోనీ మీ చెల్లెలు ఏదైనా న్యూస్ సీరియల్ చూద్దాము అంటే సీరియల్ పెట్టకండి, ఏంటా సీరియళ్ళు అంటుంది. ఇక సెలవు పూటైనా ప్రశాంతంగా ఏ పాత సినిమా అయినా చూద్దాము అంటే ఉన్నది ఒక్కరోజు సెలవు, పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, వాళ్ళు కార్టూన్స్ చూస్తారు అని మా చేతిలో రిమోట్ తీసేసుకొని పిల్లలకి ఇస్తుంది. కాళ్ళు చాపుకోవడానికి లేదు, ఒక కథలు చదువుకోవడానికి లేదు, వాళ్ళు పడుకుంటేనే కానీ పడుకోవటానికి లేదు. అలాంటి ఇంట్లో ఎంతకాలం బ్రతకాలి చెప్పు? నీకు ఇవన్నీ చిన్న విషయాలుగా ఉండొచ్చురా, కానీ భరిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. చిన్న చిన్న విషయాలే మనసులో కలిచివేస్తూ ఉంది. పెళ్ళై వచ్చిన కొత్తలో నా తల్లి, నా సోదరులు, వాళ్ళ భార్యాభర్తలు, వాళ్ళ పిల్లలు అందరినీ చూసి విశ్రాంతి తీసుకుందాం అన్న సమయంలో నా ఉద్యోగంలో బిజీ అయిపోయి తనని నేను సుఖపెట్టలేదు. ఇప్పుడైనా ఏ తీర్థయాత్రలకో లేదంటే ఏ సరదాగా విహారయాత్రలకో తీసుకెళ్దాము అనుకుంటే నా కొడుకు ఇల్లుని ఎవరు చూసుకుంటారు మేము ఆఫీస్కి వెళ్ళిపోతే అని వాడింటికి మమ్మల్ని కాపలాదారుల్ని చేశాడు. మా కోడలు పనంతా చేసేసినట్టు అనుకుంటుంది. వంట చేసి ఇల్లంతా చెత్త చేసి వెళ్ళిపోతే శుభ్రం చేయాల్సింది పని ఎవరు? వచ్చేటప్పటికి ఇల్లు ఇంత శుభ్రంగా ఉందే, వెళ్ళేటప్పుడు ఎలా ఉందో కూడా ఆలోచించదు. కనీసం అత్తయ్య అని మర్యాద ఇవ్వదు. అలాంటి చోట బ్రతకడం ఎంత కష్టంగా ఉంటుంది అనే మాటల్లోనే ఈలోపు ఆశ్రమం వస్తుంది. ఆశ్రమాన్ని తన ఫ్రెండ్కి రామ్మూర్తి దగ్గరుండి చూపిస్తాడు. అదేవిధంగా వాళ్ళు తీసుకున్న రూమును కూడా చూపిస్తాడు. ఇదిగో ఈ రూము 1,00,000 రూపాయలు కడితే మన జీవితాంతం ఉండొచ్చు. ఇందులో ఉంటూ మనం నెల నెల 2,000 చొప్పున వాళ్ళకి ఆహారానికి కడితే ఉదయాన్నే 6 గంటలకి టీ, అదిగో ప్రార్థనా మందిరం, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు, వ్యాయామశాల, వాకింగ్ చేసుకునే స్థలం, అదిగో అక్కడ ఒక క్లబ్బు, మనకు నచ్చినట్లు ఉండొచ్చు. అంతేకాదు మనకు ఎవరైనా వస్తే నెలలో 3 సార్లు వాళ్ళకి కూడా ఫుడ్ పెడతారు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి. పెద్దరికాన్ని నిలబెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు రామకృష్ణ మఠానికి చెందిన విద్యార్థులు వచ్చి వాళ్ళ మన యొక్క జీవిత అనుభవాలను వాళ్ళకి మనం పాఠాలుగా చెప్పొచ్చు. వాళ్ళు ఎంతో చక్కగా తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటే మన మనవలు పిలిచినట్లే ఉంటుంది. ఈ వయస్సులో ఇంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పు. అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళను పలకరిస్తూ ఉంటే మన మర్యాదని, గౌరవాన్ని మనం నిలుపుకున్నట్లు ఉంటుంది. అందరికీ అవకాశం లేకపోవచ్చు. ఆర్థిక వెసులుబాటు లేని వాళ్ళు కొడుకింట్లో కోడళ్ళ దగ్గర మగ్గుతూ మనుగుతూ ఎలాగోలా కాలాన్ని గడుపుతారు, తప్పదు. అన్ని అవకాశాలు ఉండి కూడా గడపాల్సిన అవసరం నాకు లేదనిపిస్తుందిరా అని చెప్తాడు రామ్మూర్తి. అది అంతా విన్న రామ్మూర్తి స్నేహితుడు ఇక రామ్మూర్తిని మార్చే ప్రయత్నం చేయడు. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత ఉదయం రామ్మూర్తి కొడుకు విష్ణు తన అంకుల్కి ఫోన్ చేసి విషయం అడుగుతారు. అంకుల్ నాన్నను ఒప్పించారా, నాన్న ఏమన్నారు అని. వెంటనే తను, నేను కూడా 4 నెలల్లో రిటైర్ అయిపోతున్నాను కదా, తర్వాత నేను కూడా అదే ఆశ్రమానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను రా విష్ణు. విష్ణు ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కలిసి ఉండి కొట్లాడే కండా ఆర్థిక వెసులుబాటు ఉండి మన విశ్రాంతి జీవితం ప్రశాంతంగా గడపాలని ఒక ప్రణాళిక ఉన్నప్పుడు మనకి నచ్చినట్లు బ్రతకడం చాలా మంచిది. మీ నాన్న కూడా అలాంటి నిర్ణయమే తీసుకున్నాడు కాబట్టి నువ్వు దానికి అడ్డు చెప్పకు అని చెప్తాడు. అంటే సొంత ఇల్లు లేకపోతే వృద్ధాప్య జీవితం ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. పిల్లల కోసం కష్టపడి మన జీవితం అంతా ధారపోస్తే మనకి ఏమీ చేసుకోలేని నిస్సహాయ స్థితిలో చేరుకున్నప్పుడు, వాళ్ళ పంచన చేరాల్సి వచ్చినప్పుడు మనది అంటూ ఒక ఆస్తి లేకపోతే పిల్లల చేతిలో తల్లిదండ్రులు కీలుబొమ్మలుగా, పని మనుషులుగా మారిపోయి ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళ కబంధ హస్తాల్లో చిక్కుకుపోయి కంటా కూడా మనకంటూ ఒక ఆర్థిక భరోసాను ఏర్పరుచుకోవాలి అని చక్కగా చెప్పారు ఈ కథలో.